హాయ్ దోస్తులు, నమస్తే, బాగున్నారా? కువైట్ ఎడారిలో చలిమంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. శీతాకాలం వచ్చిందంటే కువైట్ వాళ్ళు అందరూ కూడా చలిమంటలు అయితే కాగుతారు. ఆ చలిమంటలు కాగినప్పుడు నాకైతే మంచి భోజనం పెడతారు.
ఈ
కైమాలో మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అన్నీ కూడా మీకు చూపిస్తూ నేను తింటూ హ్యాపీగా అయితే అందరం కూడా ఎంజాయ్ చేద్దాము వ్లాగ్స్ని. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే వచ్చాను. కువైట్లో కొంచెం వర్క్ ప్రెజర్ ఎక్కువైపోవడం వల్ల మన క్రేజీ ఫుడ్ వ్లాగ్లో వ్లాగ్స్ అనేవి రాలేదు. ఎప్పటి నుంచి అయితే మంచి మంచి ఫుడ్స్తో మీ ముందుకైతే వస్తాను.
ఊహూ, ఈరోజు కష్టానికి మంచి భోజనం అయితే వచ్చేసింది. చాలా టేస్టీ ఫుడ్. చూద్దాం ఏమిచ్చారో ఏంటో. ఈ ఎడారి ప్రాంతంలో ఈ మటన్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు తింటే బా వేరే లెవెల్ ఉందండి, మామూలుగా లేదు. ఈ లొకేషన్లో చల్లదనంలో కూర్చుని ఈ మంట కాగుతా, చలిమంట కాగుతా ఈ బిర్యానీ తింటుంటే మామూలుగా లేదు. ఊచ కోత. గుమ్మడికాయ కూర, ఎండుమిర్చి పొడి, బా మటన్, ఊరు నాయన మటన్ పీస్ చూడండి ఎంత ఉందో. బా సూపర్. మా కాలిపోందా. మన ఇండియన్ బాస్మతి రైస్తో చేసిన బిర్యానీ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, మొత్తానికి బాగుంది ఈరోజు ఫుడ్. హాయ్ బాబు కాలిపోతున్నా. సూపర్ ఉందా, చాలా బాగుంది.